గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్ను నమస్కారం వెల్కమ్ టు ట్రీమ్ నేను మీ విజిత కలో వెంకట నాయక అంటారు కలియుగ ప్రత్యక్ష దైవం ఆ వెంకటేశ్వర స్వామి అటువంటి స్వామి గురించి తెలుసుకోవాలంటే ఎంతో అదృష్టం పుణ్యం చేసుకునే ఉండాలి అయితే వెంకటేశ్వర స్వామి వ్రతకల్పము ఏదైతే ఉందో అసలు ఆ వ్రతకల్పము మనం చదువుతున్నామంటే మనకు ఒక తెలియని వైబ్రేషన్స్ ఆ వ్రతకల్పం చదవాలన్నా వినాలన్నా అసలు నియమాలు ఏమైనా పాటించాల్సి ఉంటుందా ఏంటి ఇలాంటి మరిన్ని విషయాలు సార్తో మాట్లాడి తెలుసుకుందాం సార్ ఎవరో కాదు విశ్వపతి టీవీఆర్కే మూర్తి గారు ఇప్పుడు సార్తో మాట్లాడదాం నమస్కారం సార్ నమస్కారం సార్ వెంకటేశ్వర స్వామి వ్రతకల్పం పుస్తకం ఏదైతే ఉందో అది చాలా ప్రజాదరణ పొందింది చాలా మంది మాకు ఇంకా పుస్తకాలు కావాలని మన వీడియోల కింద కామెంట్స్ కూడా చేస్తున్నారు అయితే కొంతమంది అడుగుతున్నారు అసలు ఆ పుస్తకం చదవాలంటే నియమ నిబంధనలు ఏమైనా అవసరమా ఎటువంటి నియమాలు పాటించాలి అని దాని గురించి ఒకసారి రెండు వేల ఐదులో నాకు ఒకసారి స్వామివారి కళ్ళలో కనపడి తిరుమల రానాయన నేను నీకు ఒక వత విధానం ఒకటి వివరిస్తాను ఇంతకుముందు ఏంటంటే మనకి ఏడు శనివారాల వతం అని ఉంది ఇప్పుడు మనకి ఇప్పుడు ఏంటి కలియుగంలో కలు వెంకటనాయక్ అని చెప్పావు కదా సో కలియుగంలో వెంకటేశ్వర స్వామి మించిన దైవం లేడు అని ఓకే సో బట్ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన నిర్దిష్టమైన పూజా విధానం అనేది ప్రతి వాళ్ళకి ఏమిటి మనకు దేవుడి మీద భక్తులు కానీ ఆ దేవుడికి సంబంధించిన పూజ ఉంటే బాగుంటుంది అనుకుంటాం కదా ఏదైనా అస్తోత్రాలలో చదువుకోవడానికి ఆ ఒక పూజా విధానమే ఉంటే బాగుంటుంది అనుకుంటాం సో దానికోసం అని మన వాళ్ళందరూ చూస్తూ ఉంటారు సో ఎంతో కాలం నుంచి పాత మనకి ఏడు శనివారాల వాతావరణం ఒకటి వస్తుంది అయితే అదేంటంటే కొంచెం నియమనిష్టలతో చేసుకోవాలి ఏడు వారాల పాటు ఇంతమందికి భోజనం పెట్టాలి అవన్నీ చాలా పద్ధతిగా ఉంటుంది అనమాట అంతా అది ఓకే ఓకే అది ఇప్పుడున్న కాలంలో ఇప్పుడున్న రకరకాల ఉద్యోగాలు మన హడావిల్లో అది అంత సాధ్యం అవ్వట్లేదు అందరికీ చేసుకోవడానికి కూడా కష్టంగా అవుతుంది కొంచెం ఓకే భగవంతుడు మనకు అదృష్టం ఇచ్చాడు అనుకుందాం సో ఆయన నాకల్లా రోజు కాలంలో కనపడి ఇలా తిరుమల రానైనా అని చెప్పారు అంటే అప్పటిదాకా ఉన్నది ఈ ఏడు శరీరాలు వ్రతం అంద చేసుకుంటూ అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండేవాడు ఇంకా అయినా కూడా చాలా జనంలో చాలామంది తెలియదు ఆ వతం గురించి కొన్ని కొన్ని ఫ్యామిలీస్లో చెప్పితే అసలు ఇటువంటి వత విధానం ఉండేదని ఇంత ముందు కాలంలో ఉండేది అందరికీ తెలియదు అనమాట సో ఈయన కళ్ళలో కనపడి రమ్మని చెప్పటం రాత్రి రాత్రిపూట కళ్ళలో కనపడి రోజు రాత్రి కళ్ళలో కనపడి త్వరలో తిరుమల రానైనా కళ్ళలో కనపడి చెప్తారు నాకు తెల్లవారుజామున త్వరలో తిరుమల త్వరలో ఒకసారి తిరుమల వస్తే తిరుమల రానైనా తిరుమల త్వరలో తిరుమల రండి తిరుమల వచ్చినప్పుడు నేను నీకు తిరుమల రా తొందరలో వీలున్న త్వరలో నీకు ఒక బతి విధానం చెప్తానంట అప్పుడు నేను తిరుమల వెళ్ళి ఆ రోజు మేము పొద్దున్న అది చేసుకుని ఎదుర్కొంటే సాయంత్రం అప్పుడు మనకి ఏంటంటే ఆలయానికి ఎదుర్కొండే మెట్లు ఉండేవి వికాణ మండపం ఉండేది ఆ తర్వాత కాలంలో తొలగించేస్తారు ఎక్కడి నుంచి ఆ మెట్ల మీద అందరూ కూడా సాయంత్రం కూర్చుంటే మనకి కింద ఊంజలు సేవది కనపడుతూ ఉండేది పక్కన సాయంత్రం చేస్తారు కదా శ్రీదేవి భూదేవి సహస్ర దీపాలంకరణ అంటాం అది సో అక్కడ కూర్చుంటే ఆ రోజు నాకు ఒక్కసారిగా అసలు అక్కడ ఎదుర్కొంటూ అక్కడ మనం కూర్చుంటే ఎట్లా ఉంటుంది గుడి ఎదుర్కొంటా లోపల మనకు ద్వేస్తా కనిపిస్తూనే ఉంటుంది ఇట్లా అనమాట సో ఇప్పుడు అవన్నీ కొట్టేసి వెనక్కి చేసి సెక్యూరిటీ ఇవన్నీ పెట్టేస్తారు అంతా ఓకే సో అప్పుడు ఆయన ఒక పెద్ద వెలుగు రూపంలో నాకు ముందు కనపడ్డారు కనపడి నాకు వినపడటం మొదలైంది అనమాట నేను ఇలా మహావిష్ణువు అని మాట్లాడుతున్నాను ఈ వత విధానం అంతా నీకు చెప్పబోతున్నాను అని అప్పుడు వెంటనే అసలు మనం కూర్చుని పట్ల అటు ఇటు పక్కన ఎవరు ఎవరు వెళుతు ఉంటారు కదా ఇంకా నాకు ఎవరు ఏమీ కనపడలేదు ఆ మాటలు నాకు అలా వినపడుతూ వెళ్ళే సో నా దగ్గర ఏదో సమ్ పేపర్ ఏదో ఉంటే తీసుకుని దాని మీద రాసుకుంటూ వెళ్ళాను అది గత విధానం అంతా ఆయన చెప్పారు ఇది రెండు విధాలుగా చేసుకోవచ్చు చాలా తేలిగ్గా ఉంటుంది ఒక వి దాన్ని ఇప్పుడు మొదటి కథ అంతా నేను చెప్తున్నాను నీకు మిగిలిన నాలుగు కథలు నలుగురు మహర్షులు చెప్తారు తర్వాత కాలంలో ఓకే సో మొదటి కథలో ఆయన చెప్పింది ఏంటంటే ఇది ఇలా రెండు విధాలుగా చేసుకోవచ్చు ఒకటేమో మనం సత్యనావతం లాగా విధి విధానాలతో పూర్తిగా ఓకే రెండో పద్ధతిలో ఏంటి ఏ రోజైనా ఎవరైనా అసలు కులం గోత్రం నియమనిష్టలు ఉపవాసాలు ఏమీ అవసరం లేదన్నమాట టైంతో కానీ అవసరం లేదు ఎటు ఎవరైనా సరే కేవలం కథలు చదువుకున్నా నన్నే స్మరిస్తూ ఐదు కథలు ఉన్న చోట నుంచి ఉదయం అవనిండి సాయంత్రం అవనిండి ఇంట్లో అవనండి బయట ఎక్కడైనా సరే ప్రయాణాల్లో అయినా సరే ఆ కథలు చదివి ఐదు కథలు చదివి నాకు ఒక్క నమస్కారం ఉన్న ప్రదేశాన్ని పెట్టినా రెండిటికీ సమాన ఫలితం ఇస్తాను అన్నాడాను అది ఎంత అదృష్టం కదా మనకి ఇది రెండో పదే చాలా తేలిక కదా కథలు చదువుకోవడం సో ఆ తర్వాత నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి ఇంటికి తెల్లవారు సమయంలో నాకు ఇలా నలుగురు మహర్షులు కనపడి భరద్వాజుడు అత్రి విశ్వామిత్రుడు వశిష్ఠుడు నలుగురు ఒక్కొక్కరు కనపడి నాకు వచ్చి అలా వినపడ్డాయనమాట ఆ మాటలు అలా వినపడుతుంటే నేను రాసుకుంటూ వెళ్ళాను అవన్నీ కదరు అది రెండు వేల ఐదులో నేను రాశాను అప్పటి నుంచి ఏం చేస్తున్నాం అంటే తల్లి ప్రతి రెండు మూడు నెలలకి ప్రింట్ చేయటం అలా ఎన్ని అంటే అని ఇస్తూనే ఉన్నాం ఎంతో మంది జీవితాలు మార్చింది ఆ పుస్తకం ఇప్పుడు అసలు ఎన్ని లక్షల మంది దగ్గరికి వెళ్ళిందో అనమాట ఓకే అండ్ ఇప్పుడు వచ్చేసి అది పన్నెండు భాషల్లో ట్రాన్స్లేట్ అయింది ఏంటి తమిళ వచ్చిన వాళ్ళు కొంతమందికి వాళ్ళ జీవితాలు మారిపోయి వాళ్ళు తమిళలో ట్రాన్స్లేట్ చేసి ఒకసారి కన్నడ వాళ్ళు ఎక్కడి నుంచో వాళ్ళ జీవితంలో మారిపోయి వాళ్ళ ఫ్యామిలీ అంత వాళ్ళు నాకు ఫోన్ చేసి అలా మేము కన్నడలో చేస్తామండి నేను కన్నడలో చేసి ఇలాగ ఇన్ని సంవత్సరాల్లో ఇప్పుడు అది పన్నెండు భాషలో ట్రాన్స్లేట్ అయ్యి నేను ఇప్పుడు ప్రతి నెల సంవత్సరం సంవత్సరం నుంచి ప్రతి నెల మేము పదివేలు కాపీలు ప్రింట్ చేస్తున్నాం పదివేల కాపీలు ప్రింట్ చేస్తున్నాం నాకు రోజు రెండు వందల మెయిల్స్ వస్తున్నాయి ప్రతి వాళ్ళకి పంపి బ్యాక్ చేసి పంపిస్తూనే ఉన్నాం అయితే నేను అందరినీ కింద సంవత్సరం నాకు పద్నాలుగు వేల మెయిల్స్ వచ్చాయి మొత్తం పద్నాలుగు వేల మెయిల్స్ ఓన్లీ బుక్స్ కోసమే అతకల్పం కోసం సో ప్రతి వాళ్ళకి మేమేం చేస్తాము రెండు కాపీలు కావాల్సిన వాళ్ళందరికీ ఐదు కాపీలు పెట్టాం పది కాపీలు పెట్టాం ఇంకో పది మందికి వెళతాయి పది మందికి అని చెప్పేసి వాళ్ళ ద్వారా వెళతాయి కదా ఇంకొక మంది ఎందుకు ఈ పుస్తకం అంతగా ఫలితం చూపిస్తుంది ఉద్యోగాలకు కానీ వ్యాపారాల్లో కానీ ఏదైనా అనారోగ్య సమస్యలు కానీ ఆర్థిక సమస్యలు కానీ ఎటువంటి ఏ కష్టం వచ్చినా ఇలా పిల్లలు కొంచెం ఆలస్యం అవుతున్న వాళ్ళకి ఇదే ఐదారు వారాలు చదువు కానీ వెంటనే కనిసి అవటం కానీ వాళ్ళు ఎన్ని ప్రతి దాంట్లో అనమాట ఇంకా వివాహాలకైతే చెప్పక్కర్లేదు చెప్పక్కర్లేదు ఎంత మందో వివాహాలు అయ్యి మళ్ళీ ఆ పంచుకోవడానికి నా దగ్గరికి వచ్చి మూడు నాలుగు వందల పుస్తకాలు తీసుకెళ్తున్నారు తాంబూలంతో పాటు ఇవ్వడానికి పంచుకుంటామండి అంటూ అయితే కొంతమంది ఏం చేస్తున్నారు అంటే పొరపాటున పొరపాటున కాదు వాళ్ళ వాళ్ళ దాని ప్రకారం ఇప్పుడు ఇన్ని లక్షలుగా వెళ్ళిపోయింది కదా ప్రపంచంలో సో వీళ్ళలో వీళ్ళు స్ప్రెడ్ చేసుకుంటూ ఆ పీడిఎఫ్ అంటే ఇంటర్నెట్లో వెబ్సైట్లో నా బుక్స్ అన్నీ ఉంటాయి స్ప్రెడ్ చేసుకుంటున్న వాళ్ళ వీళ్ళు ఏం చేస్తున్నారు ఇది ఏడు వారాలు చదవాలి లేకపోతే ఇరవై ఒకటి వారాలు చదవాలి తొమ్మిది వారాలు చదవాలి వీళ్ళు పెట్టుకుంటున్నారు ఇది కొంతమంది నిజమే అలా అనుకుని వెళ్ళిపోతున్నారు కానీ నిజంగా ఒరిజినల్ బుక్ లో ఇట్లా ఇక్కడ ఏ రిస్ట్రిక్షన్స్ ఉండవు మన వీలుని బట్టి మన ఓపికని బట్టి ఎప్పుడైనా చదువుకోవచ్చు ఇన్ని వారాలు చదవాలి లేకపోతే ఇంతమంది ముత్త భోజనం పెట్టాలి ఇటువంటివి ఏం లేవు దీంట్లో కేవలం కథలు చదువుకొని భగవంతుడి నమస్కారం పెట్టడమే దాని విధానం ఉంటే కథలు చదువుకునే ముందర ఒక్కసారి వినాయకుడికి అస్త్ర దిక్పాలికలకి నవగ్రహాలకి మనస్సులోనే నమస్కారం పెట్టుకుని ఐదు కథలు చదువుకుని భగవంతుని ఒక్క నమస్కారం పెట్టుకుంటే వాళ్ళు అనుకున్న కోరికలు అన్నీ తీరుతున్నాయి అంత ఆ తర్వాత ఏం చేస్తున్నారంటే తీరిన తర్వాత సపోజ్ ఏదో వివాహం అనుకుంటారు ఆ వివాహం సెటిల్ అయిన తర్వాత అప్పుడు ఫుల్ ఫ్లెజ్డ్గా బ్రాహ్మణి పెట్టుకుని మొత్తం విధి విధానాలతో మొదటి పద్ధతి అలా చేసుకుంటున్నారు ఇలా కథలు చదువుకుంటారు అయితే ఇప్పుడు చాలామంది చెప్తుంది ఏమిటి అసలు మేము ప్రతి శనివారం మా జీవితంలో ఒక భాగం అయిపోయిందండి ఐదు కథలు చదువుకుంటాం ఏదో టైంలో పొద్దున సాయంత్రం ప్రశాంతంగా మా జీవితంలో కేవలం ఇరవై నిమిషాలు పడుతుంది చాలా తక్కువ జస్ట్ పది బిజీలు ఉంటుంది ఐదుగా చదివే అండ్ కథలు మనం నెమ్మదిగా చదివినా ఇరవై నిమిషాలు గట్టిగా చదివి అలవాటు అయిపోయిన వాళ్ళు గంటలో చదివేస్తున్నారు ఐదు కథలు చదివేస్తున్నారు చదివి నమస్కారం పెట్టినా ఎంతమంది ఎంతమంది జీవితాలు అంటే నేను చెప్తున్నాను కదా ఇన్ని వేల మైల్స్ ఇన్ని వేలు వస్తూనే ఉన్నాయి పంపిస్తూనే ఉన్నా మళ్ళీ అడుగుతూనే ఉన్నారు ఇంకా ఇప్పుడు ఏమైంది ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితమే నేను ఒక ఆడియో పెట్టాను ఒకళ్ళు ఎవరు చేస్తారు ఆడియో పెట్టి ఈ వ్రతకల్పం కథలన్నీ సో మనకి చదవడానికి వీలు లేని వాళ్ళు పెద్దవాళ్ళు చక్కగా హాయిగా ఆడియో పెట్టుకుని వినొచ్చు అదే ఫలితం ఆడియో కూడా అంతే ఫలితం ఉంటుంది ఇప్పుడు ఈ పుస్తకం చాలా పాపులర్ అవటంతో ఏమైంది ఇంకా చాలా మంది యూట్యూబ్లో ఆడలు పెట్టేశారు ఇంకా ఏడు మంది మంది పెట్టారు అండ్ ఇన్స్టాలో పెడుతున్నారు అయితే వీళ్ళలో కొంతమంది పొరపాటుని ఏం చేస్తున్నారు అంటే ఇది తొమ్మిది వారాల వతాం ఏడు వారాల వతం అని పెడుతున్నారు దీంట్లో అసలు ఈ నెంబర్ అనేది ఎక్కడా లేదు ఓకే నేను మీ ద్వారా అందరికీ చెప్తుంది ఇదే మీరు నేను ఎట్లా సర్చ్లో కొట్టినప్పుడు వెంకటేశ్వర అవతా అని కానీ మీకు వీటిలో ఏదైనా రావచ్చు కదా రావచ్చు సో ఒక ఎవరో తొమ్మిది వారాలు పెట్టారు ఒక ఏడు వారాలు పెట్టారు ఒకటి ఇరవై ఒకటి వారాలు పెడుతున్నారు బట్ యాక్చువల్గా స్వామి ఆ రోజు మనకి చుట్టింది దానికి ఎటువంటి నిర్దిష్టమైన సమయం లేదు ఎన్ని వారాలు చెయ్యాలి అది మనం మనం అనుకుని ఎప్పుడైనా ఎన్నిసార్లు చదువుకుంటూ వచ్చినట్టుగా మనకి వీలున్నట్టుగా అండ్ ఇంకొకటి అసలు చాలా మంది నాకు ఈ మధ్యనే వింటుంది ప్రతిరోజు కూడా మేము ఏదో టైంలో వింటామండి అని ఉంటారు ఏదో జర్నీలో కార్లో ఆఫీస్కి వెళ్తూ వెళ్తూ ఆడియో పెట్టేసుకుంటున్నాం అండి ఇరవై నిమిషాలు ట్వంటీ మినిట్స్ మేము వింటున్నాం అండి అని చెప్తారు అండ్ ఇందాక నేను చెప్పినట్టు దీనికి ఎటువంటి నియమనిస్టులు కానీ గోత్రం కానీ ఉపవాసాలు కానీ ఏమీ లేవు కంపల్సరీగా నైవేద్యం పెట్టి తీరాలి అన్నది కూడా లేదు ఇలా కథలు చదువుకోవడానికి పద్ధతిలో కథలు చదువుకుని నమస్కారం పెట్టినా చాలు ఉన్న చోట నుంచి నమస్కారం పెట్టుకున్నా సరిపోతుంది ఎప్పుడన్నా మీకు వీలుండి ఇంట్లో ఉంటారు ఆ రోజు వీలుగా ఉందనుకో అమ్మ కొంతమంది ఏం చేస్తున్నారు కథలు చదువుకుంటూ పక్కనే ఇంత కొంచెం పంతసార్ ఏదో పెట్టుకుంటున్నాను పెట్టుకుని కథలు చదువుకుని అక్కడ పుస్తకం జీవితంలో ఉందనుకో ఆయనకి ఒకసారి చేపించి కల కదుకుంటున్నా వేసుకుంటున్నాను ఇంకా వాళ్ళకి అది భగవంతుడు చెప్పాను కదా ఆయన వీళ్ళు ఎంత మనస్థితిగా ఎంత ఆర్తితో ఎంత భక్తితో తలుచుకుంటున్నారని చూస్తాడు మనం చదువుతున్న సేపు ఆయన తలుచుకుంటూనే ఉంటాం కదా అంతే అంతే దీనికి ఇంకోటి కూడా ఈ మధ్య నేను కొంతమంది ఏమడుతున్నారు సార్ ఇది చదువుకునేటప్పుడు మేము మామూలుగా మాకు నాన్ వెజ్ తింటాం అలవాటు ఇది ఏమన్నా తినకూడదా తినకూడదా తినకూడదని అది తినకూడదని ఏమీ లేదు తల్లి నువ్వు వ్రతంగా చేసుకుని రోజు వద్దు వ్రతంగా నువ్వు బ్రాహ్మణు పెట్టుకుని విధి విధానాలతో పూర్తిగా చేసుకుంటున్నప్పుడు కచ్చిన అవతలగా మొదటి పద్ధతిలో చేసుకుంటున్నప్పుడు తినకూ నియమం ఉండదు ఆ రోజు నియమం మామూలుగా మీరు ఇలా కథలు చదువుకుంటూ వెళ్ళిపోతున్నప్పుడు సో నిశ్చం చదువుతూనే ఉంటారు కదా రోజు చదువుకుంటుండొచ్చు చెప్పినట్టు ఎప్పుడు చదువుతారు దానికి అటువంటి నియమేం లేదు మనసులో హాయిగా కనిపిస్తానికి కథలు చదువుకోవడానికి అవసరం లేదు అలాగే ఎవరైనా అసలు వయసుతో సంబంధం దురదృష్టం కొద్దీ భార్య లేని వారు కానీ భర్త లేని వారు కానీ ఎవరైనా కూడా చదువుకోవచ్చు కథలు చదువుకోవడానికి ఎటువంటివి లేవు ఓకే ఇంకోటి కూడా ఈ మధ్య నేను చాలామంది పెడుతున్నారు ఏటు సుఖంలో ఉన్నప్పుడు మేము చదువుకోకూడదా అంటే మొదటి సంవత్సరం సపోజ్ మా తల్లిలో తండ్రి ఎవరైనా దృష్టి వెళ్ళిపోతే ఆ సంవత్సరం మేము చదవకూడదా ఈ పుస్తకం అంటున్నారు అనమాట ఎందుకంటే కొంతమందికి ఎంతో కనెక్ట్ అయిపోయారు అయ్యో సంవత్సరం పాటు మేము చదవలేమో సార్ ఇంక దీని అని చెప్పి వాళ్ళకు కూడా ఈ మొదటి పదమూడు రోజులు అయిన తర్వాత మా చదువుకోవటంలో ఎటువంటి తప్పు లేదు కథలు చదువుకోవచ్చు ఎప్పుడైనా కథలు చదువుకోవచ్చు ఏమి ఒకటి ఏంటంటే వ్రతంలాగా చేసుకోవాలి మీ సంవత్సరకాలు అయిన తర్వాత అప్పుడు మీరు వ్రతంలాగా చేసుకోవాలి బ్రాహ్మణి పెట్టుకుని కూర్చుని సంకల్పం చెప్పి చేసుకోవటం కథలు చదువుకుంటూ వెళ్ళడానికి మాత్రం ఇది మాత్రం అడ్డం కాదు మామూలుగా చక్కగా ఎప్పుడైనా పుణ్యానో చదువుకోవచ్చు అండ్ కొంతమంది ఏంటంటే అనుకుంటారు అసలు ఆ సంవత్సరంలో ఆలయాలకు కూడా వెళ్ళకూడదని ఆలయాలు వెళ్ళకూడదని ఇక్కడ లేదు సంవత్సరం ఇప్పుడు భగవంతుడు మనకి మనసులకి ప్రశాంతత అన్నీ ఇవ్వడం కోసమే కదా ఆయన మనకి ఆయన భక్తిని సో వెళ్ళి దాన్ని నమస్కారం పెట్టుకున్న దాంట్లో తప్పలేదు ఈ టైంలో మనం చేసుకోకూడదు మన పేరుతో సంకల్పం చేసుకుని చేసుకునే వ్రత విధానాలు మాత్రం చేయం ఈ సంవత్సరం సో ఈ వెంకటేశ్వర వ్రతాన్ని కూడా అదే వర్తిస్తుంది లాగా చేసుకునేటైతే సంవత్సరం ద్వారా చేసుకోండి మామూలుగా మీకు ఎప్పటి నుంచో చదువుకుంటే అలవాటు ఉందనుకోండి చక్కగా చదువుకుంటూ వెళ్ళండి ఏంటి ఎంతో మంది ఎంతో ఇప్పుడు ఇప్పుడు తల్లి నాకు ఈ మధ్య ఒక చాలా మహానుభావుడు చెప్పి ఆయన అంటున్నాడు ఇప్పుడు కొంచెం కాలం బాగాలేదు ఎంతో అధర్మంగా ఉంటుంది బయట అంతా కూడా ఎన్నో చూస్తున్నాం కదా ఎన్నో ఫ్యామిలీస్లో రకరకాల అశాంతులు అనారోగ్యాలు అకాల మరణాలు ఎన్నెన్నో కష్టాలు రావటం ఎన్నో విధాలు పడుతున్నారు కదా అందుకని స్వామివారే వ్రతం లోపల ఇప్పుడు జన మధ్య తిరుగుతున్నారు అంటున్నాడు ఆయన లేకపోతే ఇన్ని లక్షలు జరాక్సులు చేయటం ఏంటి ఇన్ని ఇప్పుడు మనం ఇచ్చిన దానికి నాకు రోజు ఫోన్ చేసి చెప్తుంటారు సార్ ఏలూరులో విజయవాడలో ఎక్కడో లేకపోతే కరీంనగర్లో మీ బుస్కార్ జరాక్స్ సెంటర్లు అమ్మేస్తున్నారని అంటున్నారు చేసుకునే ఎవరైనా నలుగురికి వెళ్ళటం కదా మనకు కావాల్సింది ఇంత వెళ్ళిపోయింది దేని కారణం ఏంటంటే మనుషులకి ఇప్పుడు ధర్మం లేదు కాబట్టి కాస్త కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఇది ఒక ఉపయోగపడుతుంది ఉపయోగపడుతుంది వాళ్ళకి కాస్త ప్రశాంతత లభిస్తుంది సో ఎటువంటి రెస్ట్రిక్షన్స్ లేవు ఎప్పుడైనా చదువుకోవచ్చు అండ్ నా మెయిల్ ఐడి మనం కూడా పెడుతున్నాం జస్ట్ సింప్లీ విశ్వపతి అట్ జీమెయిల్ డాట్ కామ్కి అయితే మీ చిరునామాతో పాటు దయచేసి చాలా మంది వాళ్ళు పిన్ కోడ్ పెట్టలేదు చిన్న చిన్న విలేజెస్ నుంచి అడుగుతున్నారు మనకి పుస్తకాలు అడుగుతున్నారు జస్ట్ విలేజ్ అంటారు అసలు ఆ డిస్ట్రిక్ట్ రాయారు పిన్ కోడ్ రాయారు ఏమి రాయరు అప్పుడు వాళ్ళకి ఏమిగలుగుతాం మళ్ళీ వాళ్ళు ఆరు నెలలు చూసి మళ్ళీ మెయిల్ ఇస్తారు నాకు ఆరు నెలలు అయింది మీ మెయిల్కి నాకు రెస్పాండ్ అవ్వలేదు కొంతమంది కింది ఇస్తున్న వాళ్ళు కూడా మా మెయిల్ పెట్టే ఆరు నెలలు ఇంకా రాలేదని అంటున్నారు ఓకే వీళ్ళలో చాలా మంది చేస్తున్న పొరపాటు ఏంటి మనకి పిన్ కోడ్ ఇవ్వట్లేదు ఫోన్ నెంబర్ ఇవ్వట్లేదు ఓకే సపోజ్ లో ఉన్న వాళ్ళకి వెంటనే నేను కొరియర్లో పంపించేస్తున్నాను ప్రతి వారం రెండు వందల రెండు వందలు వెళ్ళిపోతుంది వెంటనే వెళ్ళిపో కొరియర్ ఏం కొరియర్ ఉన్న ప్రతి చోటి కొరియర్లో వెళ్ళిపోతుంది ఆల్మోస్ట్ కి రిజిస్టర్ లో పంపిస్తున్నాం రిజిస్టర్ పార్సిల్ అని చెప్పి అయితే వాళ్ళు మన పిన్ కోడ్ అడుగుతారు పోస్ట్ ఆఫీస్ వాళ్ళు బికాజ్ లొకేట్ చేయాలి కదా విలేజ్ జస్ట్ విలేజ్ రాసేస్తే మనకి ఎలా వెళుతుంది ఇక్కడ అందుకని మీ అందరికీ నేను చెప్తుంది ఏంటంటే మీ ద్వారా మన వాళ్ళందరికీ కూడా మీ మెయిల్లో మీ ఫుల్ అడ్రస్ పిన్ కోడ్ ఫోన్ నెంబర్ ఈ రెండు దయచేసి పెట్టండి అందరికి ఐదు పుస్తకాలలో పది పుస్తకాలను వెంటనే పంపిస్తాను వారం పది రోజులు అయితే నెల రోజులు మీకు వచ్చేస్తాయి తిరుమల గురించి మాట్లాడుకోవాలంటే చాలా విషయాలు ఉంటాయి సామాన్యులకు తెలియని విషయాలు ఏమైనా ఉన్నాయా సార్ ఎన్నోసార్లు అనేది అసలు ఎన్ని కోట్ల సంవత్సరాల నుంచి ఉంది అండ్ ఆ పురుషోత్తముడు శ్రీమన్నారాయణుడే ప్రత్యక్షం అక్కడ నిలబడి ఉంటాడు మనకేంటంటే మానవులు కాబట్టి మనకి శిలలా భ్రమింపజేస్తున్నాడు కానీ సాక్షాత్తు ఆయనే ఉంటాడు అక్కడ నుంచి అందుకనే అర్చకులు ఒక్కొక్కప్పుడు చెప్తుంటారు వాళ్ళ తోమాల సేవ ఈ సేవల్లో పొరపాటు కనుక వీళ్ళ శరీరాన్ని తగిలితే చేతులు కూడా ఎంతో మెత్తగా కనిపిస్తాయి శరీరం మెత్తగా మానవులలాగానే అనిపిస్తుంటాయి భగవంతుడే సాక్షాత్తు అక్కడ ఉండటం అనమాట ఎంతో నిత్యం నిత్యం ఇప్పటికీ కూడా ఎంతో మంది దేవతలు కూడా వచ్చి స్వామిని అర్చిస్తూ ఉంటారు అక్కడ ప్రతిరోజు తెల్లవారుజం సమయంలో దేవతలు అందరూ తిరుమలకు వస్తారు అందుని మనకి ఎంతో ప్రజెంట్ గా ఉంటుంది అలాగే తిరుమలకి ఇంకొకటి ప్రతి క్షేత్రానికి క్షేత్రపాలకుడు అని ఉంటారు అలా తిరుమలకి క్షేత్రపాలకుడు వచ్చి శివుడు అనమాట పరమేశ్వరుడు క్షేత్రపాలకుడు ఓకే ఇప్పుడు మనం మన వాళ్ళందరూ చెప్తారు కదా శివకేశవులకి భేదం లేదు అని అది ఇక్కడే తెలుస్తుంది మనకి ఓకే అసలు పూ పా ఇంత ముందు పాతకాలంలో ఆలయంలోనే ఒక క్షేత్రపాలక శిల అని చెప్పి ఇంత పెద్ద ఒక పెద్ద రాతి ఒక గుండెటి రాయి ఒకటి ఉండేది తల్లి శిల ఓకే అది ఏం చేసేది రోజు మీ అర్చకులందరూ తాళాలు వేసేసి విడిపోయిన తర్వాత ఈ ఆలయం లోపల చుట్టూ తిరుగుతూ ఉండేది ఆలయంలో ప్రొటెక్ట్ చేస్తూ లోపల ఉండే ఎన్నో నిధుల్ని వజ్రవై వైఢర్యాలు అసలు ఆలయాన్ని ప్రొటెక్ట్ చేస్తూ దాన్ని క్షేత్రపాలక శిలా అనేవాడు అది ఆలయంలో రోజు రాత్రి తెలిసేది రాత్రి చుట్టూ తిరుగుతూ ఉండేది ఆలయం ఈ వీళ్ళు తాళం వేసిన తర్వాత కీజ్ దాని మీద పెట్టి వెళ్ళేవాడు తాళం చెట్ల గుర్తు పెట్టి మళ్ళీ పొద్దున నమస్కారం పెట్టుకుని తీసుకునేవాళ్ళు అయితే పొరపాటున ఒకసారి ఏమవుతుంది అంటే చాలా కాలం క్రితం ఇలా వదిలేసినప్పుడు ఆ రోజుల్లో చాలా తక్కువ ఉంది కదా వెళ్ళేవాళ్ళు భక్తులు ఒక పిల్లవాడు అక్కడ పొరపాటున ఏమవుతాడంటే లోపల ఆ పిల్లవాడిని చూసుకోకుండా వెళ్ళిపోతారు ఈ కుటుంబం అంతా రాతి ఉండిపోతారు దాంట్లో ఉండిపోయినప్పుడు ఈ ఈ రాయి తిరుగుతూ పెడుతుంది కదా శీతపాలకి సెలవు తిరుగుతుంది కదా తిరుగుతున్నప్పుడు ఆ పిల్లవాడు పాప ఏడుస్తూ పరిగెడుతూ ఉంటారు దాంట్లో అతని కాళ్ళ మీద పడుతుంది అక్కడితో కాలు దెబ్బతింటాయి అనమాట సో అక్కడి నుంచి ఆ తర్వాత నుంచి అర్చకలు ఏం చేస్తానంటే దాన్ని అక్కడి నుంచి తీసి ఇప్పుడు గోగర్భం డ్యామ్ దగ్గర ప్రతిష్ఠించారు తీసుకెళ్ళి ఆ గో ఆ శిలో ఉంటుంది ఇప్పటికీ కూడా క్షేత్రపాలకుడు శివుడు అందుకు నేను మన వాళ్ళకి ఏం చెప్తానంటే మీరు తిరుమల యాత్ర ఎంతోమంది మంది వెళదాం వెళ్దాం వెళదాం వెళ్దాం అనుకుంటారు ఒక అంతటి అవ్వదు ఇప్పుడు వెళ్ళాలనుకుంటారు అవ్వదు అప్పుడు వెళ్ళాలి నడిచెక్కాలనుకుంటారు అది అవ్వదు ఇవన్నీ కూడా సో మీరు వెళదామని సంకల్పం చేసుకున్నప్పుడు స్వామివారిని ఎలా ప్రార్థిస్తాం ఆయన తొందరగా ఎప్పుడు అంటాం కదా ఎప్పుడు దర్శన భాగ్యస్తావు అవుతుందండ్రి మళ్ళీ ఎప్పుడు రాణిస్తావు తండ్రి అలా ప్రార్థిస్తున్నప్పుడు ఒక్కసారి పరమేశ్వరుని కూడా మీరు తలుచుకోండి నాయన నువ్వు క్షేత్రపాలుడు కదా నువ్వు మాకు కాస్త అనుగ్రహం ప్రసాదించు మాకు ఆ ప్రాప్తం పెద్ద పరమేశ్వరుని కూడా శివుని పిగస్ దానికి ఆయన కదా ఆయన అనుగ్రహం లేకపోతే మనం అడుగుపెట్టాలి దాని మీద విష్ణు అనుగ్రహం ఎంత కావాలో శివుడు అనుగ్రహం కూడా అంతే కావాలి నీకు దాని మీద అడుగుపెట్టాలంటే అది ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా ఇది సత్యం అని సో పరమేశ్వరునికి మనస్సులో నమస్కారం పెట్టుకుని నాయన నారాయణమూర్తిని నీ స్నేహితుడు ఆయన దర్శించుకోవడానికి వస్తున్నాం మేము కాస్త మా మా యాత్ర సఫలీకృతం చేసి మమ్మల్ని రాణి కస్తా అని చెప్పి వేడుకుంటే ఆయన వెంటనే అనుగ్రహిస్తాడు ఆయన చక్కగా సో తిరుమల యాత్ర సంకల్పం చేసిన వాళ్ళు స్వామివారిని నమస్కారంతో పాటు శివుడికి కూడా ఒకసారి నమస్కారం పెట్టుకోవాలి చేసేవాడు అసలు ఆ కొండకే తల్లి ఎన్నో నామాలు ఉన్నాయి మనం వెంకటాద్రి నారాయణి విశ్వపాద్రి ఇవన్నీ ఇలా వింటాం కదా వీటిలో అన్నిటితో పాటు పురాణాల్లో ఆ కొండని కూడా శ్రీశైలం అని పిలుస్తారు శ్రీశైలం అనే కూడా పేరుంది మనకి ఇప్పుడు శ్రీశైలం శివుడు తెలుసు కదా మనకి పరమేశ్వర అనేది ఈ కొండకు కూడా శ్రీశైలం అనే పేరుంది అసలు సింహాచలం అనే పేరు కూడా ఉంది ఎందుకంటే నరసింహస్వామి అక్కడికి వస్తారని ఓకే శ్రీశైలం అంటే అమ్మవారు శ్రీ శ్రీ హృదయంలో నింపుకున్నవాడు కదా శ్రీశైలం అనే పేరు కూడా ఉంది సో పరమేశ్వరుడిది అసలు మనకి కింద కూడా తీర్థం అని కొనపడుతుంది అలిపిరి దగ్గరే మనం చూస్తాం తీర్థం కూడా దర్శించుకోవాలి వెళ్ళి ఓకే అలాగే వీటన్నిటితో పాటు కొంతమందికి ఏంటంటే నన్ను అప్పుడప్పుడు అడుగుతుంటారు స్వామి తిరుమల వెళ్ళినప్పుడు తిరుపతి మా యాత్రలో ముందు తిరుచానూరు వెళ్ళాలా ముందు తిరుపతి వెళ్ళ పైన కొండ స్వామిని దర్శించాలని అది ఎట్లా ఏ మన వీలుని బట్టి ఎట్లా అయినా తల్లి ఓకే ముందు తిరుపతి స్వామివారిని దర్శించుకున్న తర్వాత తిరుసా అమ్మవారిని దర్శించుకోవచ్చు ముందు అమ్మవారిని దర్శించుకున్న తర్వాత అక్కడ దర్శించుకోవచ్చు ఇది ముందు వెళ్ళిన తర్వాతే అక్కడికి వెళ్ళాలి అనేది కూడా లేదు అండ్ ఒకవేళ ఎటువంటి కారణాల వల్ల ఇప్పుడు కొంతమంది ఇంట్లో ప్రతి ఐదారు నెలలకి ఐదారు నెలలకి వెళుతుంటారు ఓకే తిరుమల యాత్ర వెళుతుంటారు ఒక్కసారి ఏమవుతుంది వీళ్ళకి ఒక్కరోజే టైం అండి జస్ట్ తిరుపతి దర్శనం చేసుకుని ఇంకా తిరుచానం వెళ్ళటం కుదరకుండా వచ్చేస్తారు ఈ మధ్య ఎవరు నాకు చాలా బాధపడుతూ ఫోన్ చేస్తున్నారు మీ అమ్మని ప్రతి దర్శించుకుంటాము ప్రతిసారి ఈసారి దర్శించుకోలేదు అమ్మవారికి ఏమైనా కోపం వస్తాయో మా మీద ఆయన దాని తగ్గట్టుకోవాలంటే ఏదో చిన్నది ఏదో జరిగిందనుకోదో ఏదో ధర పట్టడం జరిగింది ఇందుకే జరిగిందేమోనండి అంటారు నేను చెప్తాను అమ్మ అందరికంట భగవంతుడు అమ్మవారు మనకన్నా తల్లి కదా మన కన్నా తండ్రి అందరికంట ఆయనకి ఉన్నంత ప్రేమ అనేది ఇంకటి ఉండదు ఆయనకి తెలిసినట్టుగా మన కష్టం కానీ మనం అన్ని డిఫికల్టీస్ కానీ మన ఆలోచనలు అన్నీ ఇంకెవ్వరికీ తెలియదు ఓకే మన తల్లి తండ్రి కడుకో ఎవరికి తెలియపోవచ్చు మన కష్టం ఆయన తెలిస్తే ఆయన ఎప్పుడూ అనుకోడు ఒకవేళ మీకు వీలు కాకుండా కుదరలేదు అనుకుంటే అమ్మవారి కోపం తెచ్చుకోవటం అనేది అస్సలు జరగదు అస్సలు జరగదు ఈసారి వెళ్ళినప్పుడు వెళ్ళండి మీకు ఉన్నప్పుడు వెళ్ళండి ఒకసారి నమస్కారం పెట్టుకోండి అంతేగాని ఆవిడ లేదో మీరు జారిపడ్డారని అనుకోవద్దు అసలు ఆ తల్లి ఎప్పుడు ఎవరి మీద ఆగ్రహం తెచ్చుకోదు అది చెప్పాలి అమ్మవారిని దర్శించాలి అయ్యవారిని ఈ నియమం కూడా ఏమీ లేదు మన వీలు బట్టి చేసుకోవచ్చు ఒకవేళ కుదరకపోతే వెళ్ళకపోయినా పర్వాలేదు తల్లి అనుకోదు తప్పకుండా సార్ వెంకటేశ్వర స్వామి నామమే మీ శ్వాసగా మీరు జీవిస్తుంటారు అను అనువులో స్వామి నిండిపోయి ఉన్నారు ఆ స్వామి సాక్షాత్కారం మీకు ఎప్పుడైనా లభించిందా మళ్ళీ జరిగింది తల్లి రకరకాల రూపాల్లో రకరకాల రూపాల్లో ఆయన కనపడ్డారు నాకు ఒకసారి ఒక పుస్తకం నాస్తున్నప్పుడు ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో నాకు తిరుమల దర్శనం ఇచ్చారు ఆలయం పక్కనే కూర్చుని ఉన్నారు ఒకసారి నేను వెళ్ళినప్పుడు అక్కడ కోనేరులో తెప్పోత్సవాలను అవుతాయి అలా త్రిపోత్సవంలో వెళ్ళినప్పుడు అక్కడోసారి దర్శనం జరిగింది అలా అప్పుడప్పుడు జరిగిన సంఘటనలు ఉన్నాయి తల్లి ఎప్పుడన్నా మళ్ళీ ఇంకోసారి ప్రోగ్రామ్లో అవన్నీ మనం వివరంగా చెప్పుకున్నాం తప్పకుండా నమ్ముకున్న వాళ్ళకి తప్పకుండా ఏదో రూపంలో దర్శనం ఇస్తాడు ఒక్కోసారి మనం గ్రహించలేకపోవచ్చు కానీ ఒక్కసారి గుర్తించగలుగుతాం కొంతమందికి తెలుస్తుంది మనకి ఎస్పెషల్లీ తల్లి ఇప్పటికీ కూడా తిరుమల మీద ప్రతి నిత్యం స్వామి భక్తుల మంది తిరుగుతూనే ఉంటారు రకరకాల రూపాల్లో తిరుగుతుంటారు అది మనకి ఒక్కొక్కసారి తెలుస్తుంది కూడా ఒక్కొక్కసారి చూడండి ఏదో సహాయం చేసి మనిషి మళ్ళీ కనపకుండా వెళ్ళిపోతారు ఓకే ఏదో అనుకుంటున్నా టికెట్ ఏదో దొరకలేదని ఎవరో వచ్చి ఏదో రూపంలో మనకి ఇచ్చి మా దగ్గర టికెట్లను అలా ఇస్తామంటారే సో అది ఆయన ఏదో రూపంలో మనకు వచ్చి సహాయం చేస్తుంటారు ఏదో సలహా చెప్పడం సహాయం చేయడం ఏదో రూపంలో అది మనం తర్వాత గ్రహించగలుగుతాం ఒక్కసారి గ్రహింపుకి వస్తుంది గ్రహింపుకి రాదు సో నా జీవితంలో అలా ఎన్నోసార్లు స్వామి ఎన్నో రకరకాల అనుగ్రహాలు చూస్తాను ఆయనతో అందుకంటే అదృష్టం ఏమిటింది మనకి అవును నిజంగా అట్లా స్వామి దర్శన భాగ్యం కలగాలి అంటే ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలా సార్ పుణ్యం పుణ్యం అనేది ఒకటి తల్లి పుణ్యం అనేది ఇందాక నేను చెప్పినట్టు మనం చాలా ఏమంటాం ప్యూర్ అంటానే స్వచ్ఛమైన మనస్సుతో స్వచ్ఛమైన మనస్సుతో కలమశం లేకుండా నలుగురు మంచి కోరుకుంటూ స్వామిని ఆయన స్వామిని దర్శనం కూడా అనుగ్రహించి మాకు అని అంటే తప్పకుండా ఆయన దర్శనం జరిగి తీరుతుంది ఏదో రూపంలో జరుగుతుంది నేను అలా చూశాను కూడా నాకే కాదు ఇన్ని సంవత్సరాల్లో మందికి అలా ఈ దేవతే కాదు ఒక హనుమంతుడో శివుడో అమ్మవారు రకరకాల రూపాల్లో దర్శనం ఇచ్చిన వాళ్ళని నేను అక్కడక్కడ గమనిస్తూనే ఉన్నాను వాళ్ళు చెప్తున్నారు అమ్మవారి దర్శనం ఇచ్చిందండి బహుశా అమ్మవారి అనుకుంటున్నాం పాపలా కనపడింది చెప్తుంటాం కమలు సో దానికి మన మనసు స్వచ్ఛత అంతే ఎంత స్వచ్ఛంగా ఉంటే భగవంతుడికి అంత దగ్గర అవుతాం అప్పుడు దగ్గర అవుతే ఆయన కనపడతాడు మనకి అంతే కనపడేది దగ్గర అయిపోతాం అదనమాట ఓకే చాలా సంతోషం సార్ నిజంగా తిరుమల విశేషాలు అయితేనేమి మీ అనుభవాలు అయితేనేమి చాలా చక్కగా వివరించారు చాలా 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 సంతోషం తల్లి ఇంత మంచి అవకాశం ఇచ్చింది మీ అడ్రిమ్ వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు అందరూ బాగుండాలి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్